Hello, welcome to ammathonenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచి కోరుకుంటుంది. ఈ రోజు అయితే నా వర్క్ అంతా కంప్లీట్ అయింది. వెన్నెల పొద్దున్న తొందరగా వెళ్ళిపోయింది. వాళ్ళు తొందరగా వెళ్ళాలమ్మా, సెవెన్ థర్టీ లోపే వెళ్ళిపోవాలని చెప్పి, నువ్వేం చెయ్యకు, నాకు ప్రిపేర్ ఏం చెయ్యకు, నేను బయట తింటాను, మా ఫ్రెండ్స్కి చెప్తానని చెప్పింది. సో నేను కొంచెం లేట్గా ప్రిపేర్ చేసుకున్నాను అన్నీ. సో ఈరోజు వచ్చేసి నేను పెసరపప్పు అండ్ బొబ్బర్ల గారెలు అయితే చేద్దాం అనుకున్నాను. సో అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే గారెలు చేయాలి. గారెలు చేసిన తర్వాత చందుకి టేస్ట్కి పంపించాలి. అండ్ ఆ తర్వాత నేను కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది ఈరోజు. సో కాబట్టి ఇప్పుడు నేను ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
నేను నానబెట్టిన బొబ్బర్ల పప్పు అండ్ అందులో నేను కొంచెం పెసరపప్పు కూడా వేసి చేస్తానండి. చాలా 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 బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను గారెలు స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి మాకు గారెలు అని చెప్పాను కదా. సో బొబ్బర్ల పప్పు నేను వడబోసి ఉంచాను, వాటర్ లేకుండా చూసుకోవాలి. అండ్ కొంచెం పెసరపప్పు, ఇందులో అల్లం పచ్చిమిర్చి కరివేపాకు జీలకర్ర వేస్తాను. సో ఇదిగోండి అల్లం పచ్చిమిర్చి జీలకర్ర కరివేపాకు ఫస్ట్ నేను గ్రైండ్ చేస్తాను. నేను ఇందులో ఆనియన్స్, నాకు ఎప్పుడు గారెల్లో కానీ వేటిలైనా ఆనియన్స్ వేయడం ఇష్టం ఉండదండి, అంటే నేను ఎప్పుడు వేయలేదు. సో ఇది నా స్టైల్ గారెలు. సో అల్లం పచ్చిమిర్చి అండ్ జీలకర్ర నేను గ్రైండ్ చేస్తాను. ఇప్పుడు గ్రైండ్ చేసి తర్వాత అవి పప్పు రుబ్బేస్తాను. సో అల్లం పచ్చిమిర్చి జీలకర్ర కరివేపాకు అయితే వేసాను నేను. సో ఫస్ట్ ఇది ఒక్కసారి గ్రైండ్ చేసి ఆ తర్వాత బొబ్బర్ల పప్పు వేస్తాను. ఇలా అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం పప్పులు కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఘాటు వస్తుందండి. సో ఇందులో అయితే ఫస్ట్ నేను బొబ్బర్ల పప్పు వేస్తున్నాను. లాస్ట్కి పెసరపప్పు గ్రైండ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవచ్చు. సో ఇందులో అయితే నేను బొబ్బర్ల పప్పు వేసాను. సో బాగా మెత్తగా పట్టకుండా ఇలా పప్పు పప్పుగా ఉంటే మధ్యలో అవి వేగి క్రిస్పీగా చాలా బాగుంటాయి అండి నోటికి. సో ఇప్పుడు నేను కొంచెం పప్పు పట్టాను, మిగిలింది కూడా అలాగే రుబ్బుకొని మిగిలింది కూడా మిక్సీ పట్టుకొని మీకు చూపిస్తాను. సో ఇంక ఇప్పుడు ఈ లాస్ట్ ఈ బొబ్బర్ల పప్పు పెసరపప్పు కలిపి కూడా నేను మిక్సీ వేసేస్తున్నాను. పెసరపప్పు కొంచెం ఉంచుకుంటా మళ్ళీ కొంచెం క్రిస్పీనెస్ కోసం. సో ఇలా అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నా. ఇది ఒకసారి మొత్తం కలుపుకొని సాల్ట్ కనుక తక్కువైతే కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు, జీలకర్ర కలిపేసి ఈ పెసరపప్పు నేను విడిగా కొంచెం తీసుకున్నాను, అది కూడా ఇందులో వేసేసి కలిపేస్తే మంచిగా క్రిస్పీగా ఉంటాయి, లోపల మెత్తగా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే కొంచెం నేను ఇది మిక్స్ చేసి సాల్ట్, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి అది కూడా వేసి కలిపేస్తాను. సో గారెల పిండి అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇంక నేను బాండి పెట్టి గారెలు చేయడమే ఉంది. సో నేనైతే బాండి పెట్టి ఆయిల్ పోసాను. అండ్ ఇక్కడ మనకి గారెల పిండి రెడీ. నేను ఇక్కడ వాటర్ కొంచెం చేయి తడుపుకోవడానికి పెట్టుకుంటాను అనమాట. చాలా చక్కగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. నేను కొంచెం చిన్న చిన్నగా వేస్తాను, పెద్ద పెద్దగా వేయను గారెలు. చిన్న చిన్నగా వేస్తే చాలా మంచిగా వేగుతాయి, బాగుంటాయి. చిటి గారెలు అని నాకు చాలా ఇష్టం అనమాట అట్లా. సో ఇప్పుడైతే నేను నూనె పెట్టాను, కాగుతుంది. నూనె కాగగానే నేను గారెలు వేస్తాను. సో ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు నేను చిన్న చిన్నగా ఇవి గారెలు అయితే వేస్తాను.
నూనె కాగిందండి. సో నేను ఇప్పుడైతే గారెలు నేను వేరే క్లాత్ మీద అలా వేయను, ఇలా చేతిలోనే ఒత్తి వేస్తాను నేను. సో ఇలా చూడండి, ఇలా మనకు కొంచెం మధ్యలో పప్పులు పప్పులు ఉంచుకొని కొంచెం పెసరపప్పు కూడా విడిగా ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే వేగి మధ్యలో మంచిగా క్రిస్పీగా మనకి నోటికి తగులుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా అన్నీ నేను గారెలు వేసుకుంటాను. సో చూడండి, గారెలు అయితే చక్కగా వేగుతున్నాయి అన్నీ. సో ఇలా మంచిగా నీట్గా వేయించుకొని ఇవి ఉత్తవే తినేయచ్చండి, ఏమి ఉండకపోయినా పర్లేదు, ఉత్తవే ఏం పచ్చడి లేకపోయినా కూడా ఉత్తవే తినేయచ్చు. కావాలంటే అల్లం చట్నీ అట్లాంటివి అయితే నలుచుకోవచ్చు. సో మేమైతే ఉత్తవే తినేస్తాం, ఎందుకంటే కారం అవన్నీ కూడా సరిపడా వేస్తాం కాబట్టి. సో మేమైతే ఉత్తవే తినేస్తాము. ఇలా మంచిగా రెడ్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. అప్పుడు మనకి పైన అంతా క్రిస్పీగా ఉంటుంది, లోపలంతా మెత్తగా ఉంటుంది అనమాట. సో అలా పప్పులు అవి ఉంచడం వల్ల, పెసరపప్పు కూడా నేను కొంచెం తీసి పక్కన పెట్టా కదా, అది కూడా కలపడం వల్ల ఏమవుతుందంటే మనకు అవి చుట్టూ క్రిస్పీగా తగులుతుంటాయి, చాలా బాగుంటుంది. పంటి కింద అవి పడి ఆ క్రిస్పీనెస్ తోటి చాలా చాలా బాగుంటుంది. సో ఇది గారెలు అయిపోయింది. సో చూడండి, గారెలు అయితే ఎంత చక్కగా వేగాయో రెడ్ కలర్లో. సో ఇవి ఇప్పుడు మనం తీసేసుకోవాలి. తీసేసుకొని జల్లి గిన్నెకి వేసుకోవాలి. సో ఇప్పుడు నేను తీసేస్తున్నాను, స్టవ్ తగ్గించేసి నేను ఇప్పుడు ఇవి తీసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వేగాయో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి అస్సలు, ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయి. సో నేను టిష్యూ పేపర్ వేసాను, టిష్యూ పేపర్లో అయితే వేస్తున్నాను. చూడండి ఎంత టేస్టీగా ఉన్నాయో. అలచందలు పెసరపప్పు గారెలు.
చాలా చాలా టేస్టీగా ఉంది అలసందలు పెసరపప్పు గారెలు. మీరు ఇంకా అలసందలతోటి అంటే బొబ్బర్లతోటి మీరు ఏం చేస్తారో చెప్పండి. నేను గుగ్గిలు చేస్తాను, దోశల్లో కూడా ఒక్కోసారి పెసరపప్పుతో నానబెట్టి దోశల్లో కూడా దోశలు కూడా పెసరట్టుతో పాటు వేస్తాను. సో మీరు ఇంకా ఏం వెరైటీస్ చేస్తారు, ఏం చేయొచ్చు బొబ్బర్లతోటి చెప్పండి. సో మనకి బొబ్బర్లు కూడా కొంచెం ఎక్కువ తినకూడదండి, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. ఏదైనా సరే బొబ్బర్లనే కాదు, ఏదైనా సరే మనకి మనం లిమిట్లో తింటే హెల్త్కి చాలా మంచిది. సో ఇవైనా సరే లిమిట్లో తినాలి, బాగున్నాయి కదా అని ఎక్కువ ఎక్కువ తినేస్తే మళ్ళీ మనం చాలా బాధపడతాము. బొబ్బర్లు ఇంకా గ్యాస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట, గ్యాస్ ఎక్కువ వస్తుంది. సో కాబట్టి కొంచెం లిమిట్లో తినాలి, కొంచెం కొంచెమే తినాలి మనం. సో టేస్ట్ కోసం అట్లా గారెలు చేసుకొని తింటాము. అండ్ మీరు సెకండ్ టైం గారెలు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోండి. సిమ్లో పెట్టకపోతే హైలో పెడితే ఏంటంటే పైన వేగుతాయి కానీ లోపలైతే ఉడకవన్నమాట. సో నేను సిమ్లో పెట్టి వేసుకుంటాను. ఒక థర్టీ సెకండ్స్ అలా ఉన్న తర్వాత ఏం చేస్తానంటే దాన్ని మళ్ళీ హైలో పెట్టుకుంటాను లోపల ఉడికిన తర్వాత. సో రెండో వాయి అయితే వేస్తున్నాను నేను. గారెలు అయితే కంప్లీటెడ్. చందు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి కూడా నేను సపరేట్ చేసి పెట్టాను. చందు వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వాలి. టేస్ట్ అక్క చేయక్క నేను టేస్ట్ చూస్తా అన్నాడు. సో చందుకి టేస్ట్ చూపించడానికి నేను తీసుకెళ్తున్నాను. సునీత చందు పిల్లలు వెళ్ళిపోయారు స్కూల్కి, సాయంత్రం మళ్ళీ పిల్లలకి పంపిస్తాను. అండ్ ఇప్పుడు నేను ఇది తీసుకొని చందు వాళ్ళ ఇంటికి వెళ్తాను.
Good morning.
Good morning అక్క.
నీకోసం గారెలు చేసుకొని తీసుకొచ్చా.
మామిడి లేవా అక్క?
ఇద్దరికి టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పు.
చల్లగా ఉన్నాయండి.
మరి పైకి గాలికి తీసుకొస్తే చల్లగా కావా?
అక్క మనసు తెల్లన, లోపలంతా చల్లన. ఇప్పుడు నేను కుకింగ్ వీడియో. ఓకే, లోపల బాగానే ఉడికినట్టు అనిపిస్తుంది.
ఓకే,
బాగుంది,
పైన పైన క్రిస్పీగా లోపల మెత్తగా, నా స్టైల్ గారెలు.
బాగున్నాయి. కారం కూడా ఉన్నాయి.
కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటాయి, లేకపోతే చప్ప చప్పగా ఉంటే టేస్ట్ ఉండవు ఇవి బొబ్బర్లు. కొంచెం స్పైసీ ఉంటే, మరీ ఎక్కువ స్పైసీ వేయలేదు, మనం తిన తినగలిగేటట్టే ఉంటాయి అన్నమాట.
బాగున్నాయి.
అందులో వర్షానికి బాగుంటాయి అట్లా ఇంకా. ఓకే,
బయట గొడవ చేస్తున్నారు.
బయట జరుగుతుంది, అక్కడ ఇస్త్రీ షాప్ ఉంది.
నీ నోరు సరే అండి, thank you.
సుంటా టేస్ట్ చూడవా? వెళ్దాం స్నానం చేయి.
చూడటానికి అయితే బాగున్నాయి.
చూడటానికి బాగున్నాయి, తినటానికి బాగున్నాయా?
బాగున్నాయి.
పైన క్రిస్పీగా లోపల మెత్తగా. తీసుకో, కుడి చేత్తో తీసుకో.
నా గోరింటాకు బండి.
చాలా బాగా పండింది.
వైడీటీవీ ట్రెండింగ్ ఇస్తాను.
ఓకే.
ఇడ్లీ తింటావా పెట్టి మేడం?
అమ్మ వద్దమ్మా, గారెలు ఉన్నాయిగా చాలు.
సో చందుకైతే నేను టేస్ట్ చూపించి వచ్చాను. చాలా చాలా బాగున్నాయి అక్క, పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపల మెత్తగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయని చెప్పాడు. చాలా బాగా నచ్చినాయి, మా పాపకు కూడా బాగా నచ్చింది. సో అదైతే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అవుతుంది. సో ఇప్పుడైతే తను రెడీ అయింది, ఒకసారి చూద్దాము. తను కూడా ఫాస్ట్గా వెళ్ళిపోవాలంటే తనకు ఒకసారి బాయ్ చెప్పేసి నేను వెళ్ళాలి. ఇంకా ఏం చేస్తున్నావు?
కాదు, ఇంకా స్నానం చేసుకొస్తా.
లేట్ అవుతుందన్నావు, తొందర తొందర రెడీ అయ్యి వెళ్ళు మరి.
వెళ్తా ఇప్పుడు.
గారెలు బాగున్నాయా? సూపరా? సరే మరి రెడీ అయ్యి వెళ్ళు. ఆ బట్టలన్నీ మడత పెట్టుకో, ఇప్పుడే తీసినట్టున్నావుగా బయట నుంచి.
ఆరేయాలి కొంచెం చల్లగా ఉంది.
కొంచెం చల్లచల్లగా ఉన్నాయి, వర్షంతో ఆరట్లేదు. సరే, <laughs> వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతుంది.
అన్న వీడియోలో ఉన్నామన్నా, ఎందుకన్నా అట్లా వీడియో తీస్తుంది మమ్మీ.
సో ఓకే అమ్మ, మరి నేనైతే బయలుదేరుతున్నాను.
సరే మమ్మీ, Bye bye.
ఓకే బాయ్. తాళం వేసెళ్ళు జాగ్రత్తగా, జాగ్రత్తగా తాళం వేసెళ్ళు.
అన్న నిన్ను కాదన్నా.
బాయ్.
బాయ్.
ఓకే అండి, నేనైతే బయలుదేరుతున్నాను. నేను తిన్నాను గారెలు టిఫిన్, చాలా చాలా బాగా కుదిరాయి. నేను వ్లాగ్లో పెట్టాను చూడండి. అండ్ మీరు ఇంకా ఎంతమంది బొబ్బర్లతో ఏమేం వెరైటీస్ చేస్తారు అనేది నాకు కామెంట్లో పెట్టండి. నేను కూడా ఆ వెరైటీస్ చేసి వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా? బాయ్, మళ్ళీ కలుస్తా.